యాభై ఒక్క శక్తిపీఠాలలో ముప్పై తొమ్మిదవ శక్తిపీఠం ఏమిటంటే ఉజ్జయిని అవంతిదేవి శక్తిపీఠం. ఉజ్జయిని భారతదేశంలోని అతి పురాతన పవిత్ర నగరాలలో ఒకటి. అక్కడి షీర్పా నది ఒడ్డున ఉన్న భైరవ పర్వతంపై ఒక దివ్యమైన భయంకరమైన శక్తిపీఠం ఉంది. కానీ శాంతిని ఇచ్చే పవిత్ర శక్తి దాగి ఉంది. అదే అవంతి శక్తిపీఠం. ఇక్కడే సతీదేవి పై పెదవి భాగం పడి ఈ ప్రాంతం అపార శక్తితో నిండి పవిత్ర తీర్థంగా మారింది. ఇక్కడ అమ్మవారు అవంతిదేవి, భైరవుడు లంబకర్ణుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. శివుడు ఆ బాధను తట్టుకోలేక సతీదేవి శరీరాన్ని మోస్తూ ప్రపంచమంతా తిరిగారు. విష్ణువు సుదర్శన చక్రం ద్వారా ఆ శరీరాన్ని భాగాలుగా చేశారు. ఆ భాగాల్లో సతీదేవి పై పెదవి భాగం ఉజ్జయిని భైరవ పర్వతంపై పడింది. అందుకే ఈ ప్రాంతం అవంతి శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. అవంతిదేవి అంటే సత్యం, ధర్మం, వాక్చాతుర్యం, శాంతి యొక్క పరమరూపం. భక్తుని మాటలకు శక్తిని ఇచ్చే దైవ స్వరూపం. లంబకర్ణ భైరవుడు అంటే దుష్టశక్తుల నుంచి రక్షించే దేవుడు అని అర్థం. ఆశీర్వాదాన్నిచ్చే భైరవ రూపం. శిర్పానది ప్రవాహం, భైరవ పర్వతపు నిశ్శబ్దం, ఉజ్జయిని ఆధ్యాత్మిక శక్తి ఈ శక్తిపీఠాన్ని దైవిక క్షేత్రంగా మారుస్తాయి. ఇక్కడి దేవి అవంతిదేవి. మాటల్లో శక్తి, జీవితంలో శాంతి, కుటుంబంలో అందరికీ సుభిక్షం అందిస్తారని భక్తుల నమ్మకం. లంబకర్ణ భైరవుడు భక్తుడిపై రక్షణ వలయం కట్టే శక్తివంతమైన దైవం. ఈ శక్తిపీఠంలో పూజలు చేస్తే చెడు దృష్టి తొలగిపోవడం, శత్రు బాధలు తగ్గిపోవడం, కోరికలు నెరవేరడం, ధైర్యం పెరగడం అని అనుభవంగా చెబుతారు భక్తులు. అవంతిదేవి చైతన్యం మాటల్లో శక్తి నింపే ఆశీర్వాదమని భక్తులు విశ్వసిస్తారు. ఉజ్జయినిలోని ఈ అవంతిదేవి శక్తిపీఠం పవిత్రత, రక్షణ, శాంతి, మాతృశక్తి కలిసిన ఒక శక్తివంతమైన తీర్థం. సతీదేవిపై పెదవి భాగం పడి దైవ చైతన్యం పొందిన ఈ క్షేత్రం భక్తుడికి ధైర్యం, రక్షణ, ఆధ్యాత్మిక శాంతి ప్రసాదిస్తారు.
ఓం శ్రీ మాత్రే నమః.